నాయుడుపేట మండలంలోని పెరికిలింపాటి కండ్రిగ గ్రామం వద్ద సాగరమాల రహదారి పక్కన ఎలాంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన ఎస్ఎన్ఎల్ సాగరమాల క్రిస్ సిటీలో ఆదివారం పెరికిలంపాటి కండ్రిగ సర్పంచ్ శేఖర్ ఆధ్వర్యంలో గ్రామ రైతులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ శేఖర్ మాట్లాడుతూ ఎస్ఎన్ఎల్ సాగరమాల క్రిస్ సిటీ యాజమాన్యం వారు పంచాయతీ అప్రూవల్, తుడా అప్రూవల్ లేకుండా అక్రమంగా లేఅవుట్లు వేసి ప్లాట్లు విక్రయిస్తున్నారని తెలిపారు. అలాగే తమ గ్రామానికి చెందిన శ్మశాన వాటిక స్థలాన్ని ఆక్రమించి లేఅవుట్లో కలుపుకున్నారని తెలిపారు. దీంతో గ్రామస్తులు శ్మశాన వాటిక లేక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని, అలాగే పెరికిలింపాటి కండ్రిగ గ్రామ చెరువు నుండి వెళ్తున్న వరవ కాలువను ఆక్రమించి లేఅవుట్ వేశారని, దీంతో భారీ వర్షాల కారణంగా చెరువులు నిండితే నీరుపోయే దారి లేక తమ పంట పొలాలు నీట మునుగుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. విన్నమాల పంచాయతీ తుడా అప్రూవల్ లేకుండా లేఅవుట్ వెంచర్ను వేసి ప్రజలను మోసం చేస్తూ ప్లాట్లు విక్రయిస్తున్న ఎస్ఎన్ఎల్ సాగరమాల క్రిస్ సిటీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
నువ్వు పిచ్చోడు అనుకోట్లే, నువ్వు పిచ్చోడు అనుకోట్లే, ఏడు ఎవరు పిచ్చోడు లేరు. ఆపు.
కొనేటప్పుడు నీకేం సంబంధం? ఆయన మాట్లాడుతున్నాడు కదా, నీకేం సంబంధం?
బ్రహ్మారెడ్డి ఎవరో మాకు తెలుసు, నాయుడు ఎవరో మాకు తెలుసు. ఆపడదాకా అసలు అప్రూవల్ లేదమ్మా. ఏడుకుంటే సంకనాయి పోవడమే ప్రతి ఒక్కరు.
కాదు,
మీ ఇష్టారాజ్యంగా రోడ్లు వేసి
అది కాదు, తుడా అప్రూవల్ ఉందని నువ్వు ఎందుకు చెప్తావు?
మీరు మీరు ఏదన్నా ఉంటే ఉండండి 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 మీరు ఏదన్నా ఉంటే
ఇప్పుడు మాకు చూపించాను నాయన అప్రూవల్.
మీకు మీ డాక్యుమెంట్ ఉంటే తుడాలో కొట్టండి, వస్తుంది కదా.
మీరు వాగులు ఇవన్నీ సెట్ చేసేసి
తుడాలి కదా నాయన, నువ్వు చూపించవా?
నా దగ్గర లేదు లేదు నా దగ్గర లేదు నా దగ్గర ఎవరు నా దగ్గర లేదు.
నువ్వు కదా అప్రూవల్ అప్రూవల్ తెచ్చిన నీ కాడ అప్రూవల్ ఎక్కడ ఉంటుందా? ఎంతమంది చేస్తావు మోసాలు నువ్వు?
మేము చేస్తే చేయలేదు, మీకు ఎందుకు సార్?
బా ఏంది
మీకు చేయలేదు కదా సార్, మీరు ఎందుకు సార్
మీకెందుకంటే మోసం చేసి
చేస్తే
బాధపడతారు? మీకు చేయలేదు కదా, మేము
అమ్మేస్తే,
చేస్తే
మీకు చేయలేదు కదా,
ఇప్పుడు నువ్వు మోసం చేసి అమ్మేసి వెళ్ళిపోతావు.
చేస్తే చేస్తాం మీకు ఎందుకా అంటే నువ్వు అవతల చేస్తే బాబు నువ్వేమన్నావు?
మీకు చేయలేదు కదా మేము మేము ఊరితో మేము చేయలేదు, మేము చేయలేదు.
తుడా అప్రూవల్
మాకు మార్కెట్, మాకు మేము మార్కెటింగ్ చేసుకున్నాము, మేము రూపాయి సంపాదించుకునే వాళ్ళము.
నేనేమన్నా అంటే
ఒకసారి ఆలోచించండి, మీరు రైతులు ఉండదు. మేము
మీ వ్యాపారం అవతల మోసం చేయడమా?
మీకు అవతలకి అవతలకి
మేము మాత్రం మేము చేయలేదు.
ఏంద్రా బాబు ఇది?
మీరు ఏదన్నా ఉంటే మీరు
నిన్ను తినాలంటే ఏంది నాకు అర్థం
పక్కాగా అబ్బా మీరు కొనేటప్పుడు మీరు అన్ని
లేఅవుట్
కాల.
చూసుకొని కదా కొనాలా?
వేసిన వాళ్ళు అడగండి, మమ్మల్ని ఎందుకు అడుగుతారు?
ఎవరా? ఏ బాబు నువ్వు అమ్ముతున్నావు వచ్చి, నువ్వు అమ్ముతల్లా?
లేఅవుట్ వేసిన వాళ్ళు అడగండి.
నువ్వు చెప్పు సమాధానం. లేఅవుట్ అయినాడు చెప్తే లేఅవుట్ అయినాడు అని అడిగేది.
నాకు సంబంధం
సరే చూపించమంటే చూపించాల బాధ్యత లేదా మీకు?
ఏమో నువ్వు ఒక ఏజెంట్గా చూపించాలా?
ఉందని ఎందుకు చెప్పావు?
నెట్లో కొట్టుకో అంటాడు.
ఎందుకు చెప్పావు?
ఉండు, ఉండు, ఉండు. ఇప్పుడు నా దగ్గర అయితే లేదు కదా,
అవునయ్యా, నీకంటే పర్మిషన్ ఉన్నది.
ఉందని అమ్మావు ఈరోజు మొత్తం. నుడా అప్రూవల్ ఉందా? పంచాయతీ అప్రూవల్ ఉందా? ఇరిగేషన్ క్లియరెన్స్ ఉందా? రెవెన్యూ క్లియరెన్స్ ఉందా? ఒక్కసారి మీరు చెప్పండి. మీరు ప్రమోటర్ కదా ఎస్ఎల్ఎన్ తరఫున, మీరు చెప్పండి.
అంటే సేల్స్ అమ్మి పెట్టకూడదు కదా, పూర్తి కాకుండా.
ఎందుకు పెడుతున్నారు మీరు డొమ్ము? ఎందుకు పెడుతున్నారు?
ఉండు, ఉండు, ఓయ్, ఓయ్, మేము అడిగేది కరెక్టే.
నో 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 మీరు మాట
మీరు ప్రమోటర్ మోసం చేసినట్టే కదా అది వాళ్ళు అడిగేది.
కస్టమర్ చెప్పేది కూడా అదే చెప్తున్నాము. అసలు అప్రూవల్ కాలేదని
అట్లా చెప్పలేదు నేను.
సార్, కస్టమర్లకి పూర్తి
కస్టమర్గా వచ్చాను ఈరోజు. ఏమండి దీనికి నుడా అప్రూవల్ ఉందా అని అడిగా. టోటల్ అప్రూవల్స్ మొత్తం ఉన్నాయి సార్ అని చెప్పారు. ఓకేనా? మాకు చెప్పిన వ్యక్తి అవి చూపించండి అని అడిగా. నీ పక్కన రండి, మనం మాట్లాడదాం.
ఆయన సర్పంచి సార్ ఉండండి, ఆయన సర్పంచ్ అడుగుతున్నాడు.
పక్కన రండి, మనం మాట్లాడదాం.
ఆయన ఏమంటాడని అనా ఉన్నా వాళ్ళు ఏమంటారంటే మీరు వేయొద్దని లేదంటే మీరు అక్రమం చేస్తున్నాను కాదు వాళ్ళు అడిగేది.
అది
మీరు అన్ని
మీరు గ్రేట్ తీసుకురండి.
ఇది మున్సిపాలిటీ మున్సిపాలిటీ వెంచర్
ఏది మున్సిపాలిటీ?
ఏది మున్సిపాలిటీ?
ఎవరు చెప్పింది?
మన ఎన్నమాల పంచాయతీ ఏదైతే ఉందో
ఎవరు చెప్పింది? వెన్నమాల పంచాయతీ మున్సిపాలిటీ ఎవరు చెప్పారు?
ఎన్నమాల పంచాయతీ మున్సిపాలిటీ ఎవరు చెప్పారు మీకు?
ఎవరు చెప్పారు మీకు?
మున్సిపాలిటీ
ఎవరితో
ఎవరు
రూరల్ కింద వస్తుంది.
మాట్లాడుతున్నారు?
చెప్పారు మీకు?
చెప్పుంటారు మనకి.
ఈ అబ్బాయి వెన్నమాల గ్రామం. పేపర్ ఇప్పుడే తెప్పించండి అయ్యా.
తెప్పించండి, తెప్పించండి. మీరు ఏది ఇంటిమేషన్ లేకుండా కాలువలు బూట్ చేసి
అయ్యా అందరూ పౌసులో పెట్టి
ఉంది.
దగ్గరికి రా, దగ్గరికి రా.
జరుపుకోండి. అది.
ఇటు చూడండి.